o ten టీవీకి స్వాగతం. ఎన్టీఆర్ జిల్లా పరిధిలోని పెండింగ్లో ఉన్న రైల్వే సమస్యలను త్వరితగతిన పరిష్కరించాలని దక్షిణ మధ్య రైల్వే డిఆర్ఎం మోహిత్ సోనాకియాను ఎంపీ కేశినేని శివనాథ్ కోరారు. డిఆర్ఎంగా మోహిత్ సోనాకియా బాధ్యతలు చేపట్టిన తర్వాత మొదటిసారి కలిసిన ఎంపీ కేశినేని శివనాథ్ ఆయనకు అభినందనలు తెలిపి కొండపల్లి బొమ్మ బహుకరించారు. మంగళవారం డిఆర్ఎం కార్యాలయంకు విచ్చేసిన ఎంపీ కేశినేని శివనాథ్కు డివిజనల్ కమర్షియల్ మేనేజర్ కమలాకర్ బాబు స్వాగతం పలికారు. ఈ భేటీలో ఎంపీ కేశినేని శివనాథ్ విజయవాడ రైల్వే స్టేషన్ అభివృద్ధి పనులు, కొండపల్లి రైల్వే స్టేషన్ ప్లాట్ఫామ్ విస్తరణ పనులతో పాటు లెవెల్ క్రాసింగ్ గేట్ల అంశంపై చర్చించారు. అలాగే వాంబే కాలనీ, మధురానగర్ మధ్య ఎల్హెచ్ఎస్ నిర్మాణం త్వరగా చేపట్టాలని కోరారు. విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో ట్రాఫిక్ సమస్య నివారించేందుకు, ప్రజల రాకపోకల ఇబ్బందులు తొలగించేందుకు కేఎల్ రావు బ్రిడ్జ్ వద్ద ఆర్యూబీలు నిర్మించాలని కోరారు. ఆర్ఓబీ, ఆర్యూబీల నిర్మాణానికి అన్ని అనుమతులు వచ్చిన లెవెల్ క్రాసింగ్ నెంబర్ మూడు వందల పదహారు, లెవెల్ క్రాసింగ్ నెంబర్ నూట నలభై ఏడు, లెవెల్ క్రాసింగ్ నెంబర్ నూట నలభై ఎనిమిది, లెవెల్ క్రాసింగ్ నెంబర్ ఎనిమిది నిర్మాణానికి టెండర్ల త్వరగా పిలిచి ప్రాజెక్టులను పట్టాలెక్కించాలన్నారు. ఎంపీ కేశినేని శివనాథ్ అభ్యర్థనలపై డిఆర్ఎం మోహిత్ సోనాకియా సానుకూలంగా స్పందించారు.